ఇచ్చిన హామీలు మొత్తం మొత్తం అమలైనాయి. దాని కొరకు మేము చాలా అందరూ కూడా కృతజ్ఞత చెప్తున్నారు సీఎం గారికి.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
అలాగే ఎమ్మెల్యే గారు కూడా చాలా అందరి ఎమ్మెల్యేల కన్నా మా MLA బెస్ట్ MLA, చాలా మేము గర్వంగా మేము చెప్తున్నాం.
మడమ తిప్పనోడా నీ మాటే ఒక తూట, కాంగ్రెస్ జెండలెత్తి వస్తావు నీ బాటలో. జనం బిడ్డవే మా రణం బిడ్డవే మా జనం పల్లి.
ప్రస్తుతం వచ్చేసి మనం జడ్చర్ల నియోజకవర్గం గంగాపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముప్పై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు. అలాగే గంగాపురం దేవాలయ చైర్మన్ గారు, అలాగే ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు అయితే అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు దూసుకెళ్తున్నారు. ఇంకొకటి, ఏ గ్రామంలో అయినా ఏ విలేజ్లో అయినా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ కార్యకర్తకైనా ఏ పేదవాడికైనా ఆపద వస్తే తొందరగా అక్కడ చర్యలు తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారు జడ్చర్ల ఎమ్మెల్యే. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అయితే ప్రతి విలేజ్లో అమలు అవుతున్నాయి. ఎట్లా ఉంది తాజా పరిస్థితులు ఎట్లా ఉంది అనేది ఇక్కడ Congress party senior leader Janardhan Reddy గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఇప్పుడు ప్రతి విలేజ్లో కూడా జోరుగా అమలు అవుతున్నాయన్నా, ఎట్లా ఉంది అన్న ఇప్పుడు?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. ఎందుకంటే రైతులకు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఇప్పుడు దీపం పథకం కానీ, ఇవి మన సన్న బియ్యం కానీ, అవన్నీ ప్రతి ఒక్కటి కూడా మనం చాలా మంచిగా ఉన్నది. అన్నీ అనుకునేవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు మొత్తం మొత్తం అమలైనాయి. దాని కొరకు మేము చాలా అందరూ కూడా కృతజ్ఞత చెప్తున్నారు సీఎం గారికి. అలాగే ఎమ్మెల్యే గారు కూడా చాలా అందరి ఎమ్మెల్యేల కన్నా మా MLA బెస్ట్ MLA, చాలా మేము గర్వంగా మేము చెప్తున్నాం. నేను దాదాపు సెవెంటీ ఫోర్ నుండి ఉన్న ఇలా ఎలక్షన్స్ కానీ నేను చూస్తున్నా. సెవెంటీ సెవెన్లో మల్లు అనంతరాములకు పనిచేశాను నేను. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్లోనే ఉన్నా, నేను ఎటు కూడా పోలేదు. ముఖ్యమంత్రులు టీ అంజయ్య అప్పుడు నేను డైరెక్ట్ ఎలక్షన్ సర్పంచ్గా చేసిన. అప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ నర్సప్ప ఎమ్మెల్యే ఉండే, అనంతరాములు ఎంపీగా ఉండ్రి. మాకు వాటర్ లేకుండే, మాకు ఒక గంగాపురానికి పిల్లనే పోయేది, ఎందుకంటే నీళ్లు కరువని. ఆ వాటర్ స్కీమ్ కానీ, బ్యాంకు ప్రతి ఊరికి ప్రతి ఇంటికి మాకు గవర్నమెంట్ నిధులు కానీ అది కావాలని చెప్పి ఉద్దేశంతో బ్యాంక్ అడిగితే వెంటనే మాకు జడ్చర్లకు దగ్గర ఉంటే అసలు ఇవ్వకూడదు, కానీ అలాంటి మల్లు మల్లు అనంతరాములు గారు తప్పకుండా గంగాపూర్ కావాలని చెప్పి మాకు బ్యాంకు పెట్టడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు హాస్పిటల్ కానీ, స్కూల్ బిల్డింగ్లు కానీ ఇవన్నీ మొత్తం మా ప్రతి ఒక్కటి మా ఊరికి ఏది కావాలన్నా అది అయింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మల్లు రవితోటి అది చేసి సబ్స్టేషన్ ఒకటి ఉండే, సబ్స్టేషన్ కూడా మేము చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు అన్నిటికీ అన్నీ మంచిగానే. ఇప్పుడు పది సంవత్సరాల్లో ఏమీ వర్క్స్ చాలా పెద్దగా జరగలేదు. ఇప్పుడు మేము వచ్చిన ఈ పది నెలలు సంవత్సరంలో మాత్రం అనిరుద్ధ అనిరుద్ధ్ రెడ్డి అనేది తోలుకొచ్చి అది చేసాం కాబట్టి మాకు మంచి గ్రామ ప్రజలు దాదాపు ఎనిమిది వందల అరవై ఎనిమిది వందల డెబ్బై మెజార్టీ ఇచ్చారు అనిరుధ్ రెడ్డి గారికి. ఆయన వచ్చి అన్న మీకు మంచిగా ఇచ్చారు మెజార్టీ, మీకు ఏమేమి కావాలంటే ప్రతిదీ చెప్పినాం. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ప్రతి పని గుళ్ళే కానీ అన్నీ కావాలని చెప్తే అన్నీ ఒకటి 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 చేస్తుండు. ముఖ్యంగా డబుల్ రోడ్డు మాత్రం మాకు ఈ గంగాపూర్ నుండి అది బాలానగర్ వరకు డబుల్ రోడ్డు కూడా కంప్లీట్ కావస్తుంది. మాకు ఊళ్ళో కూడా కొద్ది ఇబ్బందులు ఉంటే కూడా అనిరుధ్ రెడ్డి గారు చొరవ తీసుకుని వెడల్పు చేయడం జరుగుతుంది. ఇంకా కొద్ది ఒకటి రెండు ఇళ్ళు ఉన్నాయి, అవి పోతే కూడా చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది. మాకు జాతర ఉంటుంది కాబట్టి కొన్ని వేల మంది వస్తారు రసప్తానికి. ఆ జాతర కూడా కావాల్సినంత గుళ్ళె కూడా చాలా పెద్దగా డెవలప్మెంట్ చేసాం. మాకు యువ గారు కూడా మంచి వాళ్ళు వచ్చి మంచి ఆమె వచ్చింది. ఎట్లా మంచిగా ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా అవుతుంది. ఒక మా ఎమ్మెల్యే గారు మాత్రం చాలా సూపర్గా పనిచేస్తున్నాడు. ఎవరికి భయపడడు. ఎవరికన్నా అవసరం ఉంది అంటే అప్పటి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ లేకపోతే ఎవరికి మంత్రులు కానీ అప్పటికప్పుడు స్పాట్లో ఏది అనుకున్నా ఆయనకు న్యాయం అనిపిస్తే మాత్రం అప్పటికప్పుడే ఫోన్ చేసి స్పందించి ఫోన్లు చేస్తాడు. వర్క్స్ కూడా అవుతాయి. అందరి ఎమ్మెల్యేల కన్నా మా తాన అరే అనిరుధ్ రెడ్డి గారు ఫైల్ వచ్చిందంటే తొందర చేయాలనేది ఒకటి ఆఫీసర్లలో ఉన్నది. కానీ అదే కంటిన్యూగా అయితే అవుతుంది, మంచిగా మంచిగా ఉంది. ప్రజలు కూడా బాగా అవుతుంది. మాకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మా ఊరికి పది ఇరవై వస్తాయి అనుకున్నాం. దాదాపు మా మీ ఊరు పెద్ద ఉంది కదా, యాభై ఇండ్లు ఇస్తున్నాడు, ఇంకా పది ఇండ్లు అరవై ఇండ్లు కూడా ఇస్తున్నాడు. ఇప్పుడు ఇరవై ఐదు ఇండ్లు ప్రో ప్రోగ్రెస్లో చేతుల్లో అదే మన బేస్మెంట్ లెవెల్ అయినాయి. ఇంకో ఇరవై ఐదు ఇండ్లు ప్రాసెస్లో ఉన్నాయి. మనకు దీపం పథకం కూడా మంచిగా అమలవుతుంది, చాలా బాగున్నది. సన్న బియ్యం కానీ దీపం పథకం కానీ ఇవన్నీ కూడా మంచిగా అవుతున్నాయి. మనకు చాలా రెస్పాన్స్. సిలిండర్లు కూడా ముఖ్యంగా సిలిండర్లు ఈ లేడీస్కు ఎప్పుడు చిన్నది ఏదైనా వస్తువు కావాలనుకుంటే వాళ్ళే సొంతం పోయి బస్సులకు పోయి తెచ్చుకుంటున్నారు. ఏంటంటే మాకు ఫ్రీ ఉంది కాబట్టి గవర్నమెంట్ మాకు మంచిగా కలిగించింది అనే ఉద్దేశంతో ఏడికైనా ఊరుకోవాలంటే మామలను లేకపోతే భర్తలను అడుగు అడిగే పరిస్థితి ఉండే బస్సుల కిరాయిలు. అట్లా కాకుండా వాళ్ళు అనుకున్నప్పుడే పోయి తెచ్చుకోగలుగుతున్నారు. చాలా బాగున్నది. ఇప్పుడు నిన్న మన యూరియా కొలుతుంటే కూడా ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడినా, ఆయన మాట్లాడాడు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ తోటి మాట్లాడాడు, స్టేట్ లెవెల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాడు. యూరియా కూడా మా జడ్చర్ల నియోజకవర్గానికి ఉంటే కంపల్సరీ కావాలని చెప్తే బండ్లు రోజు వస్తూనే ఉన్నాయి. బండ్లు యూరియా కూడా ఎక్కడ కూడా కొరత లేదు. కొద్దిగా మధ్యాహ్నం కొద్దిగా ఇబ్బంది అవుతుంది, అప్పటికప్పుడు స్పందించాడు ఎమ్మెల్యే గారు. మాకైతే ఎమ్మెల్యే గారు చాలా చాలా హెల్ప్ చేస్తున్నాడు. ప్రతి పబ్లిక్ కొరకు ఏదంటే అది చేస్తున్నాడు. మాకు ఇప్పుడు దాదాపు మూడాకెళ్ళి యాభై అరవై లక్షలు ఇప్పించాడు. అవి కూడా మొత్తం ninety percent hundred percent works కూడా అయిపోయినాయి. డేట్ కూడా ఇవ్వమనం సార్, మరి మీరు సార్ డేట్ ఇవ్వండి, అన్ని వర్క్స్ అయినాయి కదా. ఇంతకన్నా ముందు పనులు కాకుండానే చెప్పుకున్నారు, ఇప్పుడు పనులు అయినాక కూడా మనం చెప్పుకోకపోతే బాగుండదు అంటే ఆయన నిన్న మొన్న బిజీ ఉండి ఇస్తాను, నిన్న మొన్ననే మాట్లాడినా ఇస్తాను చెప్పి చెప్పిండు. దానికి చాలా బాగున్నది.
సార్ ఇంకొకటి, ఆ ఫ్యాక్టరీ స్థానంలో త్రిబుల్ IT తీసుకురావడం ఎట్లా చూస్తారు సార్ ఇవి? ఎందుకంటే ఆ త్రిబుల్ IT తీసుకురావడం మీ ఎమ్మెల్యే పాత్ర చాలా చురుకైన పాత్ర ఉంది. దాన్ని మీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దాన్ని ఎట్లా చూస్తారు?
ఏ చాలా మంచిగా ఉంది సార్, చాలా బాగుంది. మాకు ఎక్కడికి బాలనగర్లో కానీ ఇక్కడ ఇక్కడ కానీ చాలా మంచి. ఎంత ఆయన నేను చెప్తున్నా కదా, నేను ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాల నుండి కాంగ్రెస్లో ఉన్నా, టీఐఎన్జిఐ ఉన్నప్పుడు సంధి చూస్తున్నా, దాదాపు ముఖ్యమంత్రి అయిపోయిన ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఇంతమంది చూసినా ఈయనంత ఫాస్ట్గా చేసే ఎమ్మెల్యే మాత్రం ఎవరు లేరు. మేము మా తిరుపతి పోతే కూడా మా దోస్తులు చెప్తున్నారు, అరే మా తిరుపతిలో కూడా జడ్చర్ల ఎమ్మెల్యే అంటే అంటే మాకు అదవుతుంది అంటే అప్పుడు పాస్ లేక అది లేక కూడా చాలా మంచిగా ఫాస్ట్గా మాట్లాడతాడు. ఎవరికి భయపడడు, ఎవరికి అది కాదు, ఎవరితో చిన్న చిన్న అవి కూడా ఆయన ఆశపడడు. ఇక ఏది కూడా ఈ అమౌంట్ ఎంత కోట్ల రూపాయలు వచ్చినా కానీ పక్కకెట్టి న్యాయం కావాలనే ఆలోచన ఉంది ఆయనకు. ఆయన ఇంకా కొన్ని రోజులు మా నియోజకవర్గానికి సేవ చేయాలని చెప్పి పబ్లిక్ అనుకుంటున్నారు. మేము కూడా అలాగనే అనుకుంటున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటేనే పనులు అవుతాయి, దాంట్లో అనిరుద్ రెడ్డి గారు ఉంటే కూడా ఇంకా ఎక్కువ పనులు అవుతాయి అనే ఉద్దేశంతో కొంత విమర్శిస్తే దాని ఒకటి రెండు పర్సెంట్ అది పక్కకెట్టేద్దాం అని చాలా బాగున్నది.
సార్ ఇంకోటి, అన్ని సర్వేలు చేసినా కూడా మీ ఎమ్మెల్యేకి మంచి సర్వే రిజల్ట్ రావడం కారణం ఏంటి సార్?
ఆయన చేసిన వర్క్ ఆయన చేసే వర్క్ ప్రతిరోజు వస్తాడు. ఒకటి ఏంటంటే ఏదన్నా మీటింగ్లు అయితే ఇదివరకు ఎట్లుండే అంటే కార్యకర్తలు వేసుకొని వాళ్ళకి వచ్చే ఫుడ్ ఏంది కథ అది ఉండే. ఆయన ఏం లేదు, అంతకన్నా ముందే ఎన్ని పైసలు కావాలి ఏం కదా ఫుడ్ అరేంజ్ చేపిస్తాడు. అందరు ఎవరికి కూడా అందరికి ఎవరికి ఇబ్బంది లేకుండా ఏ కార్యకర్త కూడా డబ్బులు పెట్టుకోవాలి ఉల్టా పెట్టుకోవాలి అనేది లేకుండా ఆయన్నే సొంతం ఖర్చు పెట్టుకుంటాడు, సొంతం అది చేస్తాడు. దానికి మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
సార్ ఇప్పుడు ఇంకొకటి, స్థానిక సంస్థల ఎలక్షన్ అయితే దగ్గరలో ఉన్నాయి సార్. మీ కాంగ్రెస్ అభ్యర్థులను ప్రతి విలేజ్లో ఎంత ఎట్లా వాళ్ళని గెలిపించుకోవడానికి వారిని సన్నిధం ఎట్లా చేస్తున్నారు సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి?
ఇప్పుడు మాకు ఒకటే ఎజెండా, మేము పది సంవత్సరాల నుండి వాళ్ళు చేయని పనులు మేము పది నెలల సంవత్సరంలో చేసి చూపించినాం కాబట్టి తెలుస్తున్నారు, చూస్తున్నారు కూడా. ప్రతి విషయంలో మనం ఆరు గ్యారంటీలు కానీ ఇవి కానీ ప్రతి ఒక్కటి కూడా నిన్న మొన్న ఒక నెల రెండు నెలల కింద కొద్దిగా గ్యారంటీలు కాలేదన్నట్టు కొద్దిగా విమర్శ కొద్దిగా ఉండే, ఇప్పుడు అవి క్లియర్ అయినాయి కాబట్టి రైతులు కూడా హ్యాపీగా ఉన్నారు. వర్షాలు కూడా మంచిగా పడుతున్నాయి. మాకు ప్రతి విలేజ్లో ఎంత పని మేము ఒకటే చెప్తాం, ప్రతి విలేజ్కి పోయినాక పది సంవత్సరాల నుండి పని చూసుకోండి, ఇప్పటి పని చూసుకోండి, పది నెలల సంవత్సరంన్నర పని చూసుకోండి, చూసుకొని ఓటేయాలంటే అందరూ హ్యాపీగా ఉన్నారు. దాని కొరకు మా MLA గారు ఎవరిని నిలబెట్టమంటే వాళ్ళను ఆయన కూడా సర్వే చేయించి ప్రతి ఊళ్ళో సర్వే చేయించాడు. ఎవరిని నిలబెడదామని చెప్తే ఆయనకి ఆయనకే మేము సపోర్ట్ చేస్తాము. మేము తప్పకుండా గెలిపించేటట్టు ఉన్నాము. పబ్లిక్ కూడా చాలామంది కూడా హ్యాపీగా ఉన్నారు చేయదు ఇక్కడ.
Okay, thank you sir.